అనంతపురం అర్బన్ 22వ డివిజన్ బుడ్డప్ప నగర్ ప్రజలు దగ్గుపాటి ప్రసాద్కు ఘన స్వాగతం పలికారు. ఈ సందర్భంగా దగ్గుబాటి ప్రసాద్ మాట్లాడుతూ ముందుగా ప్రజలకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేసి, అలాగే తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులకు శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం బుడ్డప్ప నగర్లోని ప్రజలు తమ సమస్యలు చెప్పుకుని వాపోతున్నారంటూ ఆ సమస్యలను తాను అధికారంలోకి వచ్చిన వెంటనే తీరుస్తానని హామీలు ఇచ్చిన దగ్గుపాటి వెంకటేశ్వర ప్రసాద్.
ఇక్కడ ఉండే జనసేన నాయకులకు, బీజేపీ నాయకులకు అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు శ్రీరామనవమి, అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక్కడికి విచ్చేసిన ప్రతి తెలుగుదేశం కార్యకర్తలకు, బుడ్డప్ప నగర్ వాసులకు అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ డివిజన్లో అనేక సమస్యలు చెప్తా ఉన్నారు. మెయిన్ డ్రైనేజ్ సమస్య, తర్వాత రోడ్లు ఎక్కడికక్కడ డ్రైనేజ్ క్లీన్ చేయట్లేదని చెప్పేసి చెప్తా ఉన్నారు. ఖచ్చితంగా వచ్చే తెలుగుదేశం ప్రభుత్వమే, తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రతి డివిజన్లోనూ సమస్యలు కనుక్కొని పరిష్కరిస్తామని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.